అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితానికి విలువ పెంచుకోవటం ఎలా అన్నదాని గురించి మనం మాట్లాడదాం. ఈ సమాజంలో కొంతమంది జీవితాలు చాలా గొప్పగా, కొంతమంది జీవితాలు కొంత సాధారణంగా, కొంతమంది జీవితాలకి ఏ విధమైనటువంటి విలువ లేకుండా గడిచిపోతాయి అన్నది మనం చూస్తూ ఉన్నాం. మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం కానీ, మనకు తెలిసిన వ్యక్తులు కానీ, మన కుటుంబంలో కానీ కొంతమంది చాలా గొప్పగా బ్రతికినట్టుగా ఉంటారు. అటువంటి గొప్పగా బ్రతికినటువంటి వాళ్ళ యొక్క చరిత్ర ఒకసారి చూస్తే, వాళ్ళ యొక్క జీవన విధానం ఒకసారి చూస్తే ఖచ్చితంగా వాళ్ళ కృషి ఉంటుంది, అందులో వాళ్ళ యొక్క పట్టుదల ఉంటుంది, వాళ్ళ జీవితం లక్ష్యం ఏంటో, ఒక పర్పస్ ఏంటో తెలుసుకొని జీవించినటువంటి వ్యక్తులే మనకు కొంచెం గొప్పగా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకి చాలా మంచి అలవాట్లు ఉంటాయి. కొంతమంది జీవితం ఏదో గడిచిపోతూ ఉంటుంది, సాధారణమైనటువంటి జీవితం, పెద్దగా చెప్పుకోదగింది ఏది ఉండదు. అలాగని ఎవరు కూడా వాళ్ళకి పేరెట్టి చూపించేటటువంటిది కూడా ఉండదు. సాధారణంగా నడిచిపోతున్న జీవితాలు ఉంటాయి. కొంతమంది జీవితాలు చాలా దారుణంగా, దరిద్రంగా ఉంటాయి. వాళ్ళ చేతులారా వాళ్ళకు ఉన్నటువంటి వ్యసనాలు అవ్వచ్చు, వాళ్ళకి వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ లేకపోవటం, కుటుంబ క్రమశిక్షణ లేకపోవటం, చదువు సంస్కారం లేకుండా కొన్ని జీవితాలు మనకు కనిపిస్తూ ఉంటాయి సమాజంలో. అయితే మనం మొదటి కేటగిరీలో ఉండాలని అంటే, మనకంటూ ఒక విలువ ఉండాలని అంటే ఏ విధమైనటువంటి ప్రవర్తన ఉంటే, ఏ రకంగా మన జీవితాన్ని మలుచుకుంటే మనకి కూడా విలువ పెరుగుతుందన్న దాని గురించి మనం ఒకసారి ఆలోచన చేయాలి. మనిషి ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉంటే, అంటే ఖాళీగా లేకుండా, సోమరిపోతు అనేటువంటి పదం లేకుండా, బద్ధకస్తుడు అని అనిపించుకోకుండా, బాధ్యత లేని వ్యక్తి అని అనిపించుకోకుండా ఉండాలి అని అంటే నిరంతరం ఏదో ఒక పని చేయాలి. ఈ పని చేయాలని అంటే ఒక భయం ఉంటుంది ప్రతి మనిషికి. ఏం చేయాలి, ఎలా చేయాలి, చేస్తే సక్సెస్ అవుతామా, ఫెయిల్ అవుతామా, ఈ భయం అనేది మనిషికి ఉంటుంది. భయాన్ని వదిలేసి పని కనుక మొదలెట్టామంటే ఇంకా తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. భయం దాని అంతటా అదే పోతుంది. పని మొదలెట్టకపోవటం వల్లే భయంతో మనం సతమతం అవుతూ ఉంటాం. కాబట్టి మన విలువ పెరగాలంటే ఏం చేయాలి? ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండాలి, నిరంతరం పని చేస్తూ ఉండాలి. అట్ the same time నిరంతరం సాధన చేస్తూ ఉండాలి. సాధన మీన్స్ ఏదో ఒక కొత్త విషయం నేర్చుకునేటువంటి ప్రయత్నం. నిరంతరం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలి అని అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, పని మీద శ్రద్ధ ఉండాలి. ఎవరైతే నిరంతరం ఏదో పని చేయాలి అని అంటే వాళ్ళు ఉన్న దాంట్లో సంతృప్తి చెందినటువంటి వ్యక్తులు ఏదో ఒకటి చేయరు. మనం సంతృప్తి పడిపోకూడదు. ఏదో ఇంకా వెళుతుంది, ఇంకా సాధించాలి అనేటువంటి తపన తాపత్రయం ఉండాలి. అప్పుడు మాత్రమే ఏదో కొత్త విషయం చేయడానికి, నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
గెలుపుతో కనుక సంతృప్తి చెందిపోయి, లేదా ఉన్నదాంతో సంతృప్తి చెందిపోయి, మన ఉద్యోగంతో సంతృప్తి చెందిపోయి, మన జీతంతో మన ఆదాయంతో సంతృప్తి పడిపోతే ఇక భవిష్యత్తులో పని చేయాలని అనిపించదు, కొత్త దాని గురించి ఆలోచన చేయాలనిపించదు, ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలని అనిపించదు. మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఎవరైతే కష్టజీవి ఉన్నాడో, ఎవరైతే సమయాన్ని వృధా చేయకుండా పంక్చువల్గా తన పని తను చేసుకుంటూ వెళ్తాడో వాడికి విలువ ఉంటుందా ఉండదా? సమాజంలో ఖచ్చితంగా గౌరవం ఉంటుంది. ఏదో ఒక కొత్త విషయం నేర్చే వాళ్ళకి, లేదా చేస్తున్నటువంటి పని వినూత్నంగా చేసేటటువంటి వ్యక్తుల పట్ల కూడా మనకి ఏముంటుంది? ఖచ్చితంగా గౌరవం ఉంటుంది, విలువ ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. నిరంతరం ఏదో ఒక పని చేసేటటువంటి తత్వం, కష్టపడి బ్రతికేటటువంటి తత్వం, ఇది మనిషికి ఉంటే వాళ్ళ యొక్క విలువ పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. అలాగే నీతిగా నిజాయితీగా ఉండటం అంటే విలువలతో కూడినటువంటి జీవితం. విలువలతో కూడినటువంటి జీవితం అంటే సమాజంలో ఎవరితో ఎలా మెలగాలో మనకంటూ ఎవరు చెప్పినా చెప్పకపోయినా సమాజం కొన్ని నియమాలు, నిబంధనలు, చట్టం, కొన్ని మంచి పనులు, కొన్ని చెడ్డ పనులు, ఏది ఎలా చేయాలో అన్నది ఒక అందరికీ తెలిసిన విషయం. చార్ట్ ఉంటుంది, అది రిటర్న్గా ఉండకపోవచ్చు కానీ అందరికీ తెలిసినటువంటి విషయాలే. నీతిగా నిజాయితీగా ఉంటూ ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటూ, పెద్దలతో ఎలాగా, పిల్లలతో ఎలాగా, సమూహజీవులతో ఎలాగా, ఆ మనిషి యొక్క ప్రవర్తన, మాట తీరు, వ్యవహారం కూడా మన యొక్క విలువని పెంచుతాయి. ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, మనం చేస్తున్నటువంటి పనిలో ఎంతవరకు శ్రద్ధ చూపిస్తున్నాం, ఆ శ్రద్ధ చూపించేది కూడా నీ విలువను పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కూడా మనం తెలుసుకోగలగాలి. ఇక మనలో ఏదైనా జాలి, దయ, కరుణ గుణాలు ఉన్నాయా, ఇది ఒకటి మనం చెక్ చేసుకోవాలి. ఎంతసేపు డబ్బు సంపాదన లేదా ఎంతసేపు మన పని మీద మనం ఉండడం, మనిషి అన్నవాడికి కొంచెం జాలి, దయ, కరుణ అనేటువంటి లక్షణాలు ఉండాలి. అవి ఈరోజు ఒక బూతులాగా, ఒక తప్పుడు పదాల్లాగా కనిపిస్తూ ఉన్నాయి అందరికీ కూడా. కానీ ఎవరైతే నలుగురికి సహాయం చేసేటటువంటి గుణం ఉందో, నలుగురితో కలుపుకోలుతనంగా తిరగలిగినటువంటి లక్షణం ఉందో, ఎవరైనా బాధ అంటే వెళ్ళి నిలబడేటువంటి తత్వం ఉందో, కష్టం అంటే తనకి స్థాయిలో చేయగలిగినటువంటి సహాయం చేయగలిగినటువంటి గుణం ఉందో వాళ్ళకి సమాజంలో ఖచ్చితంగా గౌరవం, విలువలు ఉంటాయనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అది లేకుండా ఎవరికి సహాయం చేసేటటువంటి గుణం లేనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు, సమాజంలో విలువ ఉన్నటువంటి వ్యక్తులుగా కూడా కనిపించం. మరొకటి, నవ్వుతూ ఉండటం. ఏదో ఏడు మొహం వేసుకుని ఏదో ఎదటోడు ఆస్తి, మన ఆస్తి ఏదో ఎదటోడు దొబ్బేసినట్టుగా ఒక నవ్వు ఉండదు, ఇంకోటి ఉండదు. అలా సీరియస్గా ఉంటే కూడా ఉపయోగం లేదు. సీరియస్గా ఉంటే నీ మొహాన్ని నువ్వు చూసుకుంటే నీకు అసహ్యం అనిపిస్తుంది అద్దంలో చూసుకుంటే. మనిషి అనేటువంటి వాడు చక్కగా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి, ఎదుటి వ్యక్తిని నవ్వుతూ పలకరించేటటువంటి ఉండాలి. నీలో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఏమున్నా నువ్వు మాత్రం బయటికి హుందాగా ప్రవర్తించగలిగితే, జెంటిల్మెన్లా ప్రవర్తించగలిగితే, జెంటిల్ ఉమెన్లా ప్రవర్తించగలిగితే, నీ బాధలు ఎవరికో కనిపించేలాగా నువ్వు ఫేస్ని పెట్టేయాల్సినంత అవసరం ఏం లేదు. ఈ ప్రపంచంలో బాధలు లేనటువంటి వ్యక్తి ఎవడు కూడా లేడు. కానీ నవ్వుతూ ఉన్నావంటే అర్థం ఏంటంటే ఆ బాధలను కూడా ఎదుర్కోగలిగినటువంటి ఆత్మస్థైర్యం ఉన్నటువంటి వ్యక్తి అని అర్థం. అంతేగాని నువ్వు నీకున్నటువంటి కష్టాలు, నీ కుటుంబ సమస్యలు, నీ ఆర్థిక సమస్యలు అందరికీ తెలిసేలా నీ మొహం పెట్టి కూర్చున్నావు అనుకోండి, ఆ సమస్యలు తీరకపోగా నలుగురిలో కూడా చులకనవుతావు, నలుగురిలో కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఎవరికి కూడా అందంగా కనిపించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మొహంలో ఎప్పుడూ చిరునవ్వు ఉండాలి. ఎంత కష్టం ఉన్నా, ఎంత నష్టం ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ చిరునవ్వును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెరగనివ్వకుండా చూసుకోగలిగితే నీ విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. నువ్వు మాట్లాడిన మాటకి విలువ ఉండాలి, నువ్వు ఇచ్చినటువంటి మాట నిలబట్టుకునేటువంటి తత్వం ఉండాలి, సమయాన్ని పాలించేటటువంటి సమయపాలన, ఎప్పుడు ఏ సమయానికి ఏం చేయాలో అది చేయటం, స్థితప్రజ్ఞత కలిగి ఉండటం. అంటే ఏంటి? ఆనందం వస్తే అసలు తట్టుకోలేనంత దారుణంగా ప్రవర్తించేయటం, దుఃఖం వస్తే ఎంత విచారానికి వెళ్ళిపోవాలో అంత విచారానికి వెళ్ళిపోవటం, ఇటువంటి లక్షణం కూడా నీ విలువను పెంచదు. స్థితప్రజ్ఞుడిగా ఉంటూ ఏ దేన్నైనా సమానంగా తీసుకుని, కష్టాన్ని, నష్టాన్ని, లాభాలని, ఇబ్బందులన్నింటినీ కూడా సమానంగా తీసుకోగలుగుతూ అందరితోనూ కలివిడిగా ఉండగలిగేటటువంటి మనస్తత్వం కలిగి ఉండి నీతిగా, నిజాయితీగా, చక్కటి మాట తీరుతో చక్కగా నవ్వుతూ నువ్వు పలకరించేటటువంటి తత్వం నీకుంటే నీ విలువ పెరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా సోమరిపోతుల్లా ఉంటూ, అవినీతి డబ్బుకి ఇష్టపడుతూ, తప్పుడు పనులు చేస్తూ, తప్పుడు పనులు చేస్తున్నటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ, తప్పుడు స్నేహాలతో బయటలు తిరుగుతూ, కుటుంబం పట్ల బాధ్యత లేకుండా, తల్లిదండ్రుల పట్ల బాధ్యత లేకుండా ఇటువంటి వాళ్ళని చూస్తూ ఉంటే సమాజంలో విలువ ఉండదు. మనం కూడా చూస్తూ ఉంటాం, రోడ్డు మీద పోతూ ఉంటే జయ్యమని వెళ్ళిపోతుంది ఒక బైక్. వెంటనే చాలామందికి ఇరిటేషన్గా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి విలువలు గౌరవాలు ఏముంటాయి? ఆడు అనుకోవచ్చు నా పని, నా బండి, నా ఇష్టం, నేను వెళ్ళిపోతున్నానని. కానీ సమాజానికి నచ్చినట్టుగా కూడా మనం ఉండాల్సిన అవసరం ఉంది. అంటే సమాజానికి నచ్చినట్టుగా ఉండాలి అని అంటే నీకు ఉన్నటువంటి ఇష్టాన్ని వదిలేయమని కాదు దాని అర్థం. మన ప్రవర్తన, నీ ఇష్టం ఎదుటివాడిని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు, ఎదుటివాడిని బాధ పెట్టేలా ఉండకూడదు. ఎదుటివాడు బాధపడకుండా సమాజానికి ఏ విధమైన హాని జరగకుండా నువ్వు ఏం చేసుకున్నా సరే సమాజానికి నష్టమేం లేదు, ఇబ్బంది లేదు. కానీ ఎదుటి వాళ్ళకి ఇబ్బంది పెట్టేటటువంటి పనులు చేస్తేనే తప్పుడు పనులు అవుతాయి. అందుకని మన విలువ మన చేతుల్లోనే ఉంది, మన ప్రవర్తనలోనే ఉంది, మన పనిలోనే ఉంది, నీ పట్టుదలలోనే ఉంది, నువ్వు చేసేటటువంటి సహాయ గుణంలో ఉంది, నువ్వు జాలి, దయ, కరుణ అనేటువంటి అంశాలు ఉన్నాయి. కేవలం డబ్బు మాత్రమే ప్రధానమైనటువంటి అంశం కాదు. చాలామంది ఈరోజు డబ్బు సంపాదిస్తే విలువ వచ్చేస్తుందని, అధికారం వచ్చేస్తే విలువ వచ్చేస్తుందని అనుకుంటారు. డబ్బు వల్ల విలువ రాదు, గౌరవం రాదు.
అది సంపాదించుకునేది కాదు, అది మనం ఇచ్చి తెచ్చుకునేది, మన ప్రవర్తన ద్వారా తెచ్చుకునేది. అధికారం ఉన్నంత వరకు గౌరవిస్తారు, అధికారం పోయిన తర్వాత నీ మొహం ఎవడ కూడా చూసేటువంటి పరిస్థితి ఉండదు. అందుకని నువ్వు విలువను పెంచుకోవాలి అంటే నీలో మంచి లక్షణాలను అలవాటు చేసుకొని, ఏది తప్పో దాని చోటకి వెళ్లకుండా, ఏది వ్యసనమో దాని దగ్గరికి వెళ్లకుండా, ఒక మనిషి ఎలా బ్రతకాలని ఉందో అలా బ్రతకగలిగితే, చట్టం ఎలా ఉండమని చెప్తుందో అలా ఉండగలిగితే, మన సమాజం ఏది చేస్తే మంచి అంటుందో అలా చేయగలిగితే మన విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. నిరంతరం కష్టపడేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోండి. కష్టంలోనే సుఖం ఉంది, కష్టంలోనే విజయం ఉంది, కష్టంలోనే నువ్వు ఏదైనా సాధించగలవు. ఉత్తినే ఎవరు ఏది సాధించలేరు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నిరంతరం ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ ఏదో ఒకటి నేర్చుకునేలా, ఈరోజు నేను సంతృప్తిగా బతికినా లేదా, తృప్తిగా బ్రతికినా లేదా, ఏదైనా నేర్చుకుని బ్రతికినా లేదా, ఎవరికైనా ఉపయోగపడి బ్రతికినా లేదా, ఈ సమాజంలోంచి నేను చాలా తీసుకున్నాను, ఈ సమాజానికి నేను అసలు ఏదైనా ఇస్తున్నానా అనే ఒక ప్రశ్న వేసుకొని ముందుకెళ్ళండి. చాలామంది వాళ్ళ యొక్క జీవన విధానాల్లో అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఇలా వెళ్ళిపోతున్నానని అనిపిస్తూ ఉంటుంది. వెళ్ళిపోవడం అనిపించడం కాదు, నీకు నచ్చినటువంటి పని నువ్వు చేస్తున్నావు అనేటువంటి ఒక సంతృప్తితో ఉండు నువ్వు. కొన్ని సందర్భాల్లో నచ్చని చోట, ఇష్టం లేని చోట, ఇష్టం లేనటువంటి పని కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడే నీ వ్యక్తిత్వం కనిపిస్తుంది. ఎక్కడైతే ఇష్టం లేనటువంటి పనిని కూడా నువ్వు బాధ్యతగా చేస్తున్నావో, ఎక్కడైతే కష్టమైనటువంటి మనుషుల దగ్గర కూడా నువ్వు విలువలను కోల్పోకుండా, నియమాలు కోల్పోకుండా, నిబద్ధత కోల్పోకుండా నువ్వు ప్రయాణం చేయగలుగుతున్నావు అంటే అక్కడే నీ వ్యక్తిత్వం కనిపిస్తుంది. అందుకని తప్పుడు మనుషులు చుట్టూ ఉన్నారని, తప్పుడు సమాజంలో బ్రతుకుతున్నాను అనేది మర్చిపోయి సంతృప్తిగా తృప్తిగా నువ్వు బ్రతుకుతున్నావా, నువ్వు చేస్తున్నటువంటి పని నీకు నచ్చుతుందా లేదా, అందరూ వెళ్ళే దారిలో కాకుండా నీ దారి అంటూ నీకు ఒక ప్రత్యేకమైనటువంటి దారి ఉండి నువ్వు కనుక ప్రయాణం చేస్తూ ఉంటే ఖచ్చితంగా నీకు విలువ పెరుగుతుంది సమాజంలో అనే విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకొని నిరంతరం కష్టపడండి. ఖాళీగా మాత్రం ఉండకండి, నచ్చినట్టు జీవించండి, సమాజం మెచ్చేలా జీవించండి, ఎవరిని నొప్పించకండి, మీరు బాధపడకుండా ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.